జూలై నెలలో సూర్యుడు, కుజుడు, చంద్రుడు, శుక్రుడు, బుధుడు రాశి మార్పు చెందుతున్నారు. ఈ గ్రహాల సంచారం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం, ధనలాభం, ప్రమోషన్లు లభించే అవకాశం ఉంది. ఈ సంవత్సరం జూలై నెల చాలా ప్రత్యేకమైనది, ఎంతో ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. జూలై నెలలో అనేక ప్రధాన గ్రహాలు సంచరించబోతున్నాయి. రాబోయే నెలలో సూర్యుడు, శుక్రుడు, కుజుడు, చంద్రుడు తమ రాశిచక్రాలను మారుస్తారు. అదే సమయంలో బుధుడు రాశి మార్పు కూడా జరుగుతుంది. శని మీన రాశిలో తిరోగమన స్థితిలో ఉంటాడు. మిథునంలో గురువు, సింహంలో కేతువు, కుంభరాశిలో రాహువు ఉంటారు. అటువంటి పరిస్థితిలో జూలై నెలలో ఈ గ్రహాల సంచారం కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. మరి ఏయే రాసుల వారికి జూలై నెల కలిసి రాబోతోంది, ఎవరు ఎలాంటి లాభాలను పొందుతారు వంటి విషయాలను ఇప్పుడే తెలుసుకుందాం. జూలై మాసంలో ప్రధాన గ్రహాల సంచారంతో వృషభ రాశి వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మీ కెరీర్లో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు ప్రమోషన్ని కూడా పొందే అవకాశం ఉంది. ముఖ్యమైన వాటిని మీరు సకాలంలో పూర్తి చేయాల్సి ఉంటుంది. ఒంటరి వ్యక్తుల జీవితంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి ప్రవేశం ఉండవచ్చు. ఈ సమయంలో సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ప్రతి పనిని బాధ్యతతో పూర్తి చేస్తారు. కన్యా రాశి వారికి జూలై మాసంలో శుభదాయకంగా ఉంటుంది. మీ గౌరవం పెరుగుతుంది. మీరు పనిప్రాంతంలో ప్రశంసలను కూడా పొందవచ్చు. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ మనస్సు చదువులో నిమగ్నమవుతుంది. కానీ మీరు మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. జూలై మాసంలో మిథున రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారి వైవాహిక జీవితంలో జరుగుతున్న పరస్పర విభేదాలు తొలగిపోతాయి. వ్యాపారం చేసే వారికి మంచి ఇన్వెస్టర్ దొరుకుతారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా బలంగా ఉంటుంది. ధన ప్రవాహం ఉండే అవకాశం ఉంది. ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ గ్రహ సంచారం కొన్ని రాసులకు అనుకూలంగా ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే, ఇవి సూచనలే కాని ఖచ్చితమైనవి కావు. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.